ఒక ఇంట్లో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా రకరకాల వృత్తుల్లో ఉంటారు, విద్యల్లో ఉంటారు, పనుల్లో ఉంటారు. అందరూ ఆనందంగా ఉండాలి. ఒక ఇంట్లో ఉండేటువంటి సభ్యులందరూ ఆనందంగా ఉండాలి. ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఆ ఇంటికి ఉన్నటువంటి ముఖద్వారానికి కింద ఉన్నటువంటి గడపకి నిత్య పూజ చేయాలి. దానివల్ల ఇంట్లో ఉన్న వారికి భయాలు ఉండవు. మృత్యుదోషాలు అంటే యాక్సిడెంట్స్ వల్ల కానీ లేకపోతేనేమో వ్యాధుల వల్ల కానీ వచ్చేటువంటి అపమృత్యు దోషం అంటే మనం పోవాల్సిన దానికన్నా ఆయుష్ తీరకుండానే ముందు పోయేటువంటి అవకాశం, అవన్నీ కూడా తొలగిపోయేటువంటి స్థితి. అలాగే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండేటువంటి విశేషం. ఈ మూడు కూడా లభించాలి అంటే ఇంటి ముందు ఉన్నటువంటి గడపకి రోజు పసుపు రాసి ఎర్రని కుంకుమతో కనుక చక్కగా, ఎర్రని కుంకుమ అంటే చెప్పడంలో విశేషం, రెండు రకాల మెరూన్ కుంకుమ అంటే నల్లగా కనపడేటువంటి నల్లటి స్థాయిలో ఉండేటువంటి మెరూన్ కుంకుమ, ఎర్రగా ఉండేటువంటి ఎరుపు కుంకుమ, రెండు రకాల కుంకుమలు దొరుకుతూ ఉంటాయి మనకి. అందులో ఎరుపుగా ఉండేటువంటి కుంకుమనే పెట్టాలి. ఆ ఎరుపుగా ఉండేటువంటి కుంకుమ పసుపు రాసినటువంటి గడపలకి కనుక నిత్యము ఒక ఐదు బొట్లు కానీ తొమ్మిది బొట్లు కానీ పెట్టుకుంటూ కనుక అలంకరించుకున్నట్లయితే ఆ ఇంట్లో ఆ గుమ్మం దాటి యువతలకి అవతలకి వెళ్ళి ఆ ఇంట్లో నిత్యము చక్కగా ఉంటూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆనందము, సౌభాగ్యము, దాంతోపాటు వృద్ధి అన్ని రకాలుగా. అలాగే దోషాలు వేటి వల్ల అయితే ఒక యాక్సిడెంట్ జరుగుతుందో, ఒక బాధ వస్తుందో, ఇబ్బంది వస్తుందో, ఒక నష్టం జరుగుతుందో అటువంటి దోషాలన్నీ కూడా ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ గుమ్మం దాటుతున్నప్పుడు ఒకవేళ మనం ఇలా పూజ చేసి, అలాగే మన ఇంట్లో రకరకాల రూమ్, ప్రతి రూమ్ నుంచి ఇంకో రూమ్కి వెళ్ళేటప్పుడు దర్వాజాలు ఉంటాయి, ఆ పాస్ వేస్ ఉంటాయి. ఆ తలుపు ఉన్న చోట ఒకవేళ పొరపాటున కనుక మనం తెలిసి తెలియకుండా దాటేటప్పుడు కనుక తుమ్మినా లేదు గట్టిగా ఆవలించిన, సౌండ్ చేస్తూ ఆవలిస్తారు చాలామంది, ఈ రెండు చేసినప్పుడు వీలైనంత వరకు వెంటనే అక్కడ ఆగిపోవాలి, అది దాటుకుంటూ వెళ్ళిపోకూడదు. జీవితంలో వచ్చే కష్టాల్ని సగం ఆపాలి అంటే ఎవరూ తెలియకుండా చేసేటువంటి తప్పులు అంటే ఇవే తప్పులు. గుమ్మం దాటేటప్పుడు అది ముఖద్వారం దగ్గర ఉండేటువంటి గుమ్మం కావచ్చు, ఇంట్లో రూమ్కి రూమ్కి మధ్య ఉండేటువంటి కాజ్వే కావచ్చు, ఈ గుమ్మాలు దాటేటప్పుడు తుమ్మినా పెద్దగా ఆవలించిన ముందు అక్కడ ఆగిపోయి మన ఊరు పేరు, మనం పుట్టినటువంటి పేరు అంటే ప్రవర అని చెప్తాం, తండ్రి పేరు, మన పేరు, మన గోత్రం, ఈ మూడు చెప్పుకుని ఇంకెవరన్నా ఇంట్లో ఆ సమయంలో ఉన్నట్లయితే ఆ గుమ్మం మీద నీళ్లు పోసి ఆ నీళ్లు మన మీద పడేటట్లు గనక చేసుకున్నట్లయితే ఆ తుమ్మడం వల్ల అంటే గుమ్మం దాటడం వల్ల మనకి ఏం చేస్తుందంటే దర్వాజా అనేటువంటిది భద్రతనిస్తుంది. భద్రాన్ని ఇచ్చేటువంటిదే తలుపు. కనుక ఆ తలుపు ఆ గుమ్మం ఏం చేస్తాయంటే మనకు ఉండేటువంటి దోషాలన్నింటినీ కూడా పోగొడుతూ ఉంటాయి. ఇలా కనుక నిత్యము చేస్తూ ఉంటే ఏ చిన్న పొరపాటు ఈ రెండు గుమ్మాలు దాటేటప్పుడు మనం చేసేటువంటి పొరపాట్లు జరిగినా, లేదు నిత్యము మన ఇంట్లోంచి బయటికి వెళ్ళేటువంటి ముఖద్వారం దగ్గర ఉన్నటువంటి గుమ్మానికి పసుపు బొట్లు పెట్టుకున్న ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి ఎటువంటి సమస్యలు కూడా దగ్గర అవ్వకుండా ఎప్పుడు ఆనందమయమైనటువంటి జీవితం మాత్రమే వాళ్ళకి అమ్మవారి అనుగ్రహంతో లభిస్తుంది. కనుక ప్రయత్నించండి, ఆనందాన్ని అనుభవించండి. వచ్చే ఎపిసోడ్లో మరో అద్భుతమైనటువంటి విషయంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.